శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అరణ్యకాండ జటాయువధ రెండవ భాగము. రావణ, నేను మహాపతివ్రతను. నన్ను స్పృశించడం, నన్ను అనుభవించడం ఒక్కనాటికి నువ్వు చేయగలిగిన పని కాదు. కానీ నన్ను స్పృశించి తేవడం వలన నీకు మాత్రం కొన్ని ఫలితాలు వస్తాయి. నువ్వు నీ శరీరం పడిపోయిన తర్వాత నరకలోకానికి వెడతావు. అక్కడ నువ్వు చేసిన పాపములకు ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. శాల్మలీ వృక్షం అనేది నరకలోకంలో ఉంటుంది. అది మెరిసిపోతూ ఉంటుంది. దానికి ఒంటి నిండా పెద్ద పెద్ద శూలాలు ఉంటాయి. ఆ వృక్షాలను గట్టిగా కౌగిలించుకోమని యమదూతలు పాపులను పరిగలు పట్టుకొని కొడుతూ ఉంటారు. ఇప్పుడు నన్ను పట్టుకున్నానని అనుకుంటున్నావు. అప్పుడు నువ్వు ఆ వృక్షాలను కూడా పట్టుకోవలసి ఉంటుంది. ఈ మనస్సుతో ఈనాడు నువ్వు చేస్తున్న పని సుఖమనుకున్నావు. కానీ ఆనాడు ఆ మనస్సుతో దుఃఖాన్ని అనుభవిస్తావు. నీకు నీ వారనుకున్న స్త్రీలు ఎందరో ఉన్నారు. మండోదరి ఉంది. నీది కాని స్త్రీ యందు నీ బుద్ధిని పెట్టకు. పాదముల వంక చూసి అమ్మ అనడం నేర్చుకో. నీ భార్య యందు అనురక్తిని కలిగి ఉండు. భార్య యందు ఉన్న అనురక్తి ధర్మబద్ధమైనది. దానివల్ల ఏ దోషము నిన్ను కట్టదు. రావణ, నిన్ను కాలము పాశములు వేసి కట్టేసి లాక్కుపోతోంది. ఇంకా నీకు సుఖం లేదు. మహాత్ముడైన రామునితో ఎప్పుడైతే శత్రుత్వం పెట్టుకున్నావో, ఎప్పుడైతే నన్ను బలాత్కారంగా అపహరించావో ఆనాడే నీకు సుఖం అంతరించిపోయింది. రావణ, నువ్వు మరణించడం తథ్యం అంది. ఆనాడు తల్లి ఔదార్యంతో ఒక గురువు ఎలా మాట్లాడతాడో అలా మాట్లాడింది. ఈ మాటలేవి రావణుని తలకెక్కలేదు. ఆ తల్లి కేవలం భర్తనే తలుచుకుంటూ కన్నుల వెంట నీరు కారుస్తూ అపారమైన శోకస్థితిని పొంది ఉంది. సీత మాటలను రావణుడు లెక్క పెట్టలేదు. ఆమెను తీసుకుని లంకాపట్టణానికి చేరాడు. తన అంతఃపురం దగ్గర దిగాడు. మయుడు మాయచేత నిర్మించిన గంధర్వభవనం ఎలా ఉంటుందో అటువంటి లంకలో ఉన్న అంతఃపురంలోకి తీసుకువెళ్ళి సీతమ్మ తల్లిని అంతఃపురంలోకి ప్రవేశపెట్టాడు. అక్కడ ఉన్న భయంకరమైన ముఖాలు కలిగిన పిశాచ స్త్రీలను పిలిచాడు. పిలిచి వాళ్లతో, ఈ సీత అంతఃపురంలో ఉంటుంది. నా అనుమతి లేకుండా ఏ స్త్రీ కానీ పురుషుడు కానీ సీతను చూడడానికి వీలు లేదు. నేను ఎవరినైనా పిలిచి మణులు, మాణిక్యాలు, ఉత్తమ వస్త్రాలు తెండి అంటే వేరొకరు అనుమతి లేకుండా తెచ్చి నాకు ఎలా ఇస్తారో అలా ఈ సీత మణులు కానీ మాణిక్యములు కానీ వస్త్రములు కానీ ఆభరణములు కానీ ఏమైనా భోగములు కానీ అడిగితే వెంటనే ఎవరి అనుమతి లే అవసరం లేకుండా వాటిని తెచ్చి సీతకు ఇవ్వండి అని చెప్పాడు. అని వారి వంక చూసి, నేను లేనప్పుడు ఈ సీతతో ఎవరూ మాట్లాడడానికి వీలు లేదు. ఒకవేళ ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు తెలిసి కానీ తెలియక కానీ అజ్ఞానం చేత కానీ సీత మనసు నొచ్చుకుంటే ఇంకా వారి జీవితం అక్కడితో సరి అని జ్ఞాపకం పెట్టుకోండి అని చెప్పాడు. ఇక్కడ ధర్మశాస్త్రం చెప్పిన విషయాలు కొన్ని మనం జ్ఞప్తికి తెచ్చుకోవాలి. భోజనం చేసేటప్పుడు యజమాని తన భార్యాబిడ్డలతో కలిసి భోజనం చేయాలి. అంతేకాని తానొక్కడు భోజనం చేయకూడదు. అందరూ కలిసి భోజనం చేయాలి. భోజనం చేసేటప్పుడు మౌనంగా ఉండాలి.
బిడ్డలు తప్పు లేకుండా ఎప్పుడైనా బిడ్డలపై కోపిస్తే వారిని కోపంతో ఒక్క మాట అంటే ఆ బిడ్డల దగ్గరకు వెళ్ళి నువ్వు క్షమాపణ చెప్పకూడదు. వాడు మూతి బిగించి ముక్కు బిగించి అటు తిరిగి ఇటు తిరిగి సరేలేండి నాన్నగారు అని అనకూడదు. నిన్ను వాడు క్షమించడం ఏమిటి? అది వాడికి ఆయుక్షీణము. నువ్వు చేసిన తప్పు పనికి నీ పూజామందిరంలోకి వెళ్ళి భగవంతునికి క్షమాపణ చెప్పాలి. స్వామి, ఈవేళ దోషం లేకుండా నా కుమారుని నింద చేశాను, పొరపాటు జరిగింది. అందుచేత ఇంకొకసారి ఆలోచించకుండా నా కుమారుడిని కానీ నా కన్నా చిన్నవాళ్ళను కానీ నింద చేయకుండా నా యందు బుద్ధిని ప్రచోదనం చెయ్యి అని భగవంతుని అడగాలి. కుటుంబంలో యజమాని ఎంత జాగ్రత్తగా ఉండాలో, యజమానిని బట్టి కుటుంబం ఎలా ఉంటుందో, రాజుని బట్టి రాజ్యం ఎలా ఉంటుందో మన పెద్దలు నిర్ణయించి చెప్పారు. రావణాసురుడు తాను చెయ్యవలసిన పనిని చేసేశానని అనుకున్నాడు. పరమ ఆనందాన్ని పొంది అంతఃపురంలోంచి బయటికి వెళ్ళాడు. నరమాంసం తినడానికి, నరుల రక్తాన్ని జుర్రుకు తాగడానికి అలవాటు పడిన కొంతమంది రాక్షసులను పిలిచాడు. పిలిచి వాళ్లతో, ఇప్పుడు నేను చెబుతున్న మాటలు జాగ్రత్తగా వినండి. ఒకప్పుడు జనస్థానంలో పద్నాలుగు వేల మంది రాక్షసులు ఖరదూషణులనే వారి నాయకత్వంలో ఉండేవారు. ఖరదూషణులతో పాటు ఇప్పుడు వారందరూ నిహతులైపోయారు. జనస్థానం ఖాళీ అయిపోయింది. రాముడు ఒక్కడే ఆ పద్నాలుగు వేల మంది రాక్షసులను సంహరించాడు. అప్పటి నుంచి నా కడుపు ఉడికిపోతోంది. ఎవడు ఖరదూషణులను సంహరించాడో, ఎవడు పద్నాలుగు వేల మంది రాక్షసులను సంహరించాడో అటువంటి రాముని సంహరించేంత వరకు నాకు నిద్ర కూడా పట్టదు. నేను అపారమైన వైరంతో ఉన్నాను. అందుకని మీరు ఉత్తర క్షణం బయలుదేరండి. పరమధైర్యంతో ఉండండి. అక్కడికి వెళ్ళి మీరు నా కింకర్లుగా ప్రవర్తించాలి. అక్కడ ఏది జరిగితే దానిని వెంటనే వచ్చి మీరు నాకు చెప్పాలి. రాముని ప్రవర్తనను అంతటినీ కనిపెట్టండి అని చెప్పాడు. కింకర్లు వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన తర్వాత మరలా అంతఃపురంలోకి వచ్చాడు. రావణుడు మోహబుద్ధితో రామునితో వైరాన్ని తెచ్చుకున్నానని తెలియక సుఖాన్ని పొందుతున్నాడు. సీతమ్మ లోపల ఏడుస్తూ ఉంది. చెంపల వెంట కన్నీటి దారులు కారిపోతున్నాయి. అత్యంత దీనంగా ఉంది. శోకం చేత పీడింపబడుతోంది. ఒక సముద్రంలో ఓడ మునిగిపోయేటప్పుడు పెద్ద గాలి వస్తే పెను తుపానులో చిక్కుకున్న నౌక మునిగిపోతుంటే నౌకలో ఉన్నవారు చేస్తున్న ఆహాకారాలు ఎలా ఉంటాయో, వాళ్ళు ఎటువంటి విభ్రాంతిలో ఉంటారో అటువంటి విభ్రాంతికి లోనై ఉంది ఆ తల్లి. వేట కుక్కల మధ్య చిక్కుకుపోయిన లేడి ఎంత భయంగా ఉంటుందో అలా ఉంది సీతమ్మ. ఆమె తలదించుకుని దుఃఖిస్తోంది. ఆవిడ కంటి వెంట నీళ్లు పడడం రావణుడికి ప్రమాదం. స్త్రీని అన్నిటికన్నా తక్కువగా చూడరాదు. భారతదేశ ఔన్నత్యమంతా స్త్రీని గొప్పగా చూడడంలో ఉంది. రావణుడు అలా ఏడుస్తున్న సీతమ్మ దగ్గరకు వెళ్ళాడు. ఆమెను బలవంతంగా రెక్క పట్టుకుని మెట్లు ఎక్కించి పైకి తీసుకువెళ్ళి తన అంతఃపురమును వజ్ర వైడూర్యములతో నిర్మించిన గవాక్షములను, దిగుడు బావులను, సరోవరములను, పుష్పక విమానమును, బంగారు తాపడం చేయబడిన స్తంభములను, అక్కడ ఉన్న పెద్ద పెద్ద ఆసనములను, శయనములను, పాత్రలను అన్నిటినీ ప్రదర్శించాడు. ఐశ్వర్యం అంతటినీ చూపిస్తూ తన గొప్ప చెప్పడం ప్రారంభించాడు. ఈ లంకారాజ్యంలో ఉండే బాలురును వృద్ధులను లెక్కలోంచి తీసేస్తే ముప్పది రెండు కోట్ల మంది రాక్షసులు నా అధీనంలో ఉన్నారు. నా పనులు చేయడానికి నా వెంట పరిగెత్తేవారు వెయ్యి మంది ఉన్నారు. నాకు భార్యలు కొన్ని వందల మంది ఉన్నారు. వీళ్ళందరూ నన్ను కోరి వచ్చిన వాళ్ళు.
ప్రియా, నువ్వు నా భార్యవై ఈ నా భార్యలందరికీ అధినాథురాలివికా. నా యందు మనస్సు ఉంచు. ఈ లంక సామాన్యమైంది కాదు. ఇది సముద్రమునకు ఈవల నూరు యోజనముల విస్తీర్ణంతో నిర్మింపబడిన కాంచన లంక. దీనిని దేవతలు కానీ, గంధర్వులు కానీ, యక్షులు కానీ, కిన్నెర కింపురుషులు కానీ, మృగములు కానీ, పక్షులు కానీ ఎవ్వరూ కన్నెత్తి చూడలేరు. ఇక్కడ చేరుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి నిన్ను చూసేవాడెవడు? నిన్ను తీసుకెళ్ళగలిగిన వాడెవడు? రాముడిని మరిచిపో. రాముడు అల్పాయుర్దాయం కలిగినవాడు, రాజ్యభ్రష్టుడు, దీనుడు, అరణ్యములు పట్టి తిరుగుతున్నవాడు. రామునితో నీకేం పని? నీకు తగిన భర్తను నేను. నన్ను భర్తగా స్వీకరించు. స్వీకరించి ఆనందంగా సంతోషంగా తిరుగు. ఇప్పుడు నోటి వెంట రాకూడని భయంకరమైన మాట ఇంకొకటి అనేశాడు. ఎంత ధర్మం తప్పి అంటున్నాడో చూడండి. హాయిగా నాతో కలిసి సింహాసనం మీద కూర్చుని మళ్ళీ పట్టాభిషేకం చేసుకుందాం. చేసుకుంటే ఆ పట్టాభిషేక జలములతో తడిసి నాతో కలిసి సకల ఆనందములు అనుభవిద్దువు. కాని సీత, నీ జీవితంలో ఒక గొప్ప పాపం ఉంది. ఆ పాపం వల్ల నువ్వు ఇన్నాళ్ళు వనవాసం చేశావు. రాముడికి భార్యగా ఉండిపోయావు. నువ్వు చేసిన పుణ్యం ఇప్పుడు ప్రారంభమవుతోంది. నా దగ్గరికి లంకకి వచ్చావు. ఇదిగో ఈ అందమైన మాలలు వేసుకో, అలంకారాలు పెట్టుకో, పుష్పక విమానం మీద హాయిగా మనమిద్దరం విహారం చేద్దామన్నాడు. అప్పుడు ఆ తల్లి వెంటనే తన ఉత్తరీయాన్ని ముఖం మీద వేసేసుకుని ఏడుస్తూ పైనుంచి కళ్ళు ఒత్తుకుంటోంది. రావణుడు, సీత, నీ పాదాలు పట్టుకుంటున్నాను. ఎర్రటి నీ గోళ్లలోంచి వచ్చే కాంతులు కలిగిన పాదాలతో కాము కాముకుడినైన నన్ను అనుగ్రహించి నా కోరిక తీర్చని సీతమ్మ పాదాలు పట్టుకున్నాడు. ఇక్కడ ఇక్కడ రావణుడు తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా సీతమ్మ తల్లి కాళ్ళు పట్టుకోవడం జరిగింది. శిరస్సు వంచాడు. శూర్పణఖకు విషం అంతా గోళ్ళలో ఉంటే రావణునికి విషం అంతా తలలో ఉంది. అందుకని అమ్మకి రావణుడు పన్నెండు నెలల సమయం ఇస్తే అమ్మ రావణునికి పది నెలల సమయం ఇచ్చింది. అందుకనే రావణుడు సీతమ్మను అలా చూస్తూ కూడా పది నెలలు బ్రతకగలిగాడు. అప్పుడు సీతమ్మ పది గడ్డి పరకలు అడ్డుపెట్టి మాట్లాడింది. నువ్వు పరమ దుర్మార్గుడివి, నేను పతివ్రతను. నీకు నాకు మధ్యలో వ్యవధానం ఉండాలి, అడ్డు లేకుండా మాట్లాడకూడదు. అందుకని ఒక గడ్డి పరక అడ్డుపెట్టి మాట్లాడుతున్నాను. రామచంద్రమూర్తి మహానుభావుడు, దీర్ఘమైన బాహువులు ఉన్నవాడు, విశాలమైన కన్నులు ఉన్నవాడు, నాకు భర్త, నాకు దైవం, నాకు సమస్తం. అలాంటి రామునికి ఇల్లాలి ఇల్లాలిని నేను. ఇక్ష్వాకు కులంలో పుట్టి సింహము వంటి మూపు ఉండి లక్ష్మణుని తన తమ్మునిగా కలిగిన రాముని చేతిలో ప్రాణాలు పోగొట్టుకోవడానికి నీవు సిద్ధంగా ఉండు. నువ్వే గాని రాముని సన్నిధానంలో ఈ ప్రయత్నం చేసి ఉంటే ఈ పాటికి నువ్వు కూడా ఖరుడి పక్కన పడుకుని ఉండేవాడివి రావణ అంది. నీ ఆయుర్దాయం క్షీణించిపోయింది. సీతమ్మ లంకకు తీసుకొచ్చిన పిదప రావణుడు పది నెలలు మించి జీవించలేదు. నీ ఐశ్వర్యం వెళ్ళిపోయింది. నీ చుట్టూ ఉన్న పరివారం కూడా వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. నీ ఇంద్రియాలు కూడా పతనమైపోవడం ప్రారంభమైంది.
లంక విధవగా నిలబడ్డానికి సిద్ధంగా ఉంది. నువ్వు చేసిన పని వల్ల భవిష్యత్తులో ఈ పని జరగబోతోంది అన్నది. నీటి మీద పట్టే నాచుగడ్డిని నోట్లో పట్టుకున్న నీటికాకిని నిరంతరం రాజహంసతో కలిసి క్రీడించడానికి అలవాటు పడిన హంస చూస్తుందా? రాముని చూసిన కన్నులతో రాముని భార్య భార్యనైన నేను నిన్ను కనీసం చూడను కూడా చూడను. నువ్వు మహాపాపివి, అవతలికి పో అంది. ఈ మాటలు విన్న రావణునికి చాలా ఆగ్రహం వచ్చింది. సీత, నీకు పన్నెండు మాసాలు గడువిస్తున్నాను. ఈలోగా నువ్వు బుద్ధి మార్చుకుని నీ అంత నువ్వుగా నా పాన్పు చేరితే బతికిపోతావు. ఒకవేళ నువ్వు కానీ బుద్ధి మార్చుకోలేదా, పన్నెండు నెలలు పూర్తి కాగానే నిన్ను నరికి పచనం చేసి నేను తినే ఉదయం అల్పాహారంలో పెడతారు అన్నాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. రామజయం శ్రీరామజయం.